జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఐదవ శ్లోకము.
బహూని మే వ్యతీతాని జన్మాని తవ చ అర్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు, అర్జున, నీ జన్మలన్నీ ఏ రకముగా సత్యములో నా జన్మలు కూడా సత్యములే. ఇందులో నేనేమీ మాయలు చేయటం లేదు. నీ జన్మలు ఏ రకముగా అసంఖ్యాకములో నా జన్మలు కూడా ఇన్ని అని చెప్పుకోలేనన్ని. అర్జున, నీకు ఇంతవరకు చాలా జన్మలు గడిచాయి, నాకు కూడా చాలా జన్మలు గడిచాయి. అయితే మన ఇద్దరి జన్మల వివరాలన్నీ నాకు తెలుసు, కానీ నీకు తెలీదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు అడిగినటువంటి మొదటి ప్రశ్న, కృష్ణ నీ జన్మలు సత్యమేనా అని అన్న ప్రశ్నకు సమాధానం చెబుతూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనకు కోట్లాది జన్మలు గడిచాయని, ఇప్పుడు మనకు అదృష్టవశాత్తు లభించినటువంటి ఈ మానవ జన్మ ఉత్తమమైనటువంటి జన్మ అని, ఇది మోక్షానికి సోపానమని భావిస్తూ గుర్తిస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా సుఖభోగాలలో మునిగి జన్మను పాడు చేసుకునే దౌర్భాగ్యపు పని చేయకుండా ఉండే ప్రయత్నము చేస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చిత్రరథుని కుమారుడు క్షేమాధి మిథిలకు రాజయ్యాడు. ఆ క్షేమాధి కుమారుడు సమరథుడు, సమరథుని కుమారుడు సత్యరథుడు, సత్యరథుని కుమారుడు ఉపగురువు, ఉపగురువు కుమారుడు ఉపగుప్తుడు. ఆ ఉపగుప్తుడు అగ్నిదేవుని యొక్క అంశ. ఆ ఉపగుప్తుని కుమారుడు వస్వనంతుడు, వస్వనంతుని కుమారుడు యుయుధుడు, యుయుధుని కుమారుడు సుభాషణుడు, సుభాషణుని కుమారుడు శృతుడు, శృతుని కుమారుడు జయుడు, జయునికి విజయుడు, విజయునికి ఋతుడు జన్మించారు. ఋతుని కుమారుడు సునకుడు, సునకుని కుమారుడు వీతహవ్యుడు, వీతహవ్యుని కుమారుడు ధృతి, ధృతి కుమారుడు బహుళాశ్వుడు, బహుళాశ్వునికి కృతి, కృతికి మహావసి జన్మించారు. ఈ రకంగా ఏతే వై మైథిలా రాజన్ ఆత్మవిద్యా విశారదాః. ఈ మిథిల వంశ రాజులందరూ ఆత్మవిద్యా విశారదులైనందున గృహములో ఉండి కూడా, అంటే సంసారములో ఉండి కూడా ద్వంద్వముల నుండి విముక్తులయ్యారు అని చెప్తూ, ఓ రాజా, ఈ విధంగా ఇంతవరకు నీకు సూర్యవంశపు వర్ణన చేశాను. ఇప్పుడు పరమపావనమైనటువంటి చంద్రవంశ వర్ణన చేస్తాను విను. ఐలుడు అనేటటువంటి మహారాజుల యొక్క, పురూరవుడు లాంటి గొప్ప రాజుల యొక్క వర్ణనము చేస్తాను విను. అయితే సహస్ర శిరసః పుంసో నాభిహ్రద సరోరుహాత్, శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యమైనటువంటి నాభిలో నుండి సహస్రశీర్ష పురుషుడు అని చెప్పబడేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీమన్నారాయణుని యొక్క నాభిలో నుండి కమలము ఆవిర్భవిస్తే ఆ కమలములో నుండి చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించాడు. ఆ చతుర్ముఖ బ్రహ్మ కొడుకు అత్రి. ఆ అత్రి తన గుణములలో తండ్రికి సమానమైనటువంటి వాడు, చాలా గొప్పవాడు అంటూ ఇక చంద్రవంశ వర్ణన చేస్తూ ఉన్నారు శ్రీశుక యోగీంద్రుల వారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ఐదవ శ్లోకము. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.